హలో అండి, అందరికీ నమస్కారం. నీ ప్రేమకై పార్ట్ థర్టీలోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ మిస్ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ముందు అవి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని స్టోరీని లైక్ చేసి షేర్ చేసి నాకు మీ ఆదరణను అందిస్తారని ఆశిస్తూ ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నీ ప్రేమకై part thirty. Dance master పార్ట్నర్ని సెట్ చేసుకోమని చెప్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఓకే, అందరూ సెట్ అయ్యారు కదా, ఇంకా స్టెప్స్ స్టార్ట్ చేద్దాం, టేక్ your positions అని అన్నాడు మురళి. దాంతో వారి వారి పార్ట్నర్స్ని తీసుకుని ఎవరి పొజిషన్లో వాళ్ళు వెళ్ళి నిలబడ్డారు. కొంచెం ఇబ్బందిగానే దేవాంశన్ పక్కన నిలబడింది స్నేహిత. మురళి సార్ చెప్పే స్టెప్స్ని ఫాలో అవుతూ కొంచెం కష్టంగానే దేవాంశతో జతకట్టి స్టెప్స్ వేస్తూ ఉంది స్నేహిత. శ్రీహిత్ మాత్రం స్నేహిత మీద కోపంతో వేదాంశితో మరింత క్లోజ్గా మూవ్ అవుతూ ఆమెతో మౌల్డ్ అవుతూ అయిపోతూ ఉన్నాడు. దేవాంశతో డ్యాన్స్ చేస్తూ ఒక కంట శ్రీహిత్ని కనిపెడుతూ ఉంది స్నేహిత. అతను వేదాంశితో క్లోజ్గా ఉండడం చూస్తూ ఉంటే ఆమెకి ఒళ్ళు మండిపోతుంది. శ్రీహిత్ కళ్ళలోకి చూస్తూ అదుపు తప్పుతున్న తన మనసుకి కళ్ళెం వేయడానికి ప్రయత్నిస్తూ అతనితో జతకట్టింది వేదాంశి. మరోవైపు దేవాంశి మనసు గాలిలో తేలిపోతూ ఉంది. ఆకాశంలో వెలిగిపోయే చందమామ నేల మీదకు వచ్చి తన చేతిలో ఒదిగిపోయినంత సంతోషంగా తన ముందు ఉన్న చందమామని తనివితీరా చూసుకుంటూ ఈ ప్రపంచాన్ని మర్చిపోయాడు. హాయిగా సాగిపోతున్న స్నేహిత శ్రీహిత్ స్నేహ ప్రయాణం మధ్యలో వచ్చిన దేవాంశ్ వేదాంశిలని చూసి మనసులో తిట్టుకుంటూనే ఈ రెండు జంటలు ఎవరు ఎవరికి సరిజోడనో తెలియక తలపగలు కొట్టుకుంటూ ఉన్నాడు అనిరుద్. మమ్మీ మమ్మీ అంటూ అరుచుకుంటూ తన గది వదిలి కిందకి వచ్చింది శ్రీజ. ఆమెని చూసి, నీరజమ్మ ఎవరితో ఫంక్షన్ ఉంది అని వెళ్ళారమ్మా, ఇంట్లో లేరు అని చెప్పింది గౌరీ. సరే నువ్వు వెళ్ళి పని చూసుకో అని ఇప్పుడు ఎలా అనుకుంటూ రెండు నిమిషాలు ఆలోచించి తన ఫోన్ తీసి ఎవరికో కాల్ చేసి అవతల వ్యక్తి కాల్ లిఫ్ట్ చేయగానే సమీ అని అంటూ గారంగా పిలిచింది శ్రీజ. అంత గారం వద్దు మేడం, ఈ డ్రైవర్ సదా మీ సేవలోనే ఉంటాడు, ఎక్కడికి తీసుకువెళ్ళాలో ఆర్డర్ వేయండి చాలు అని అన్నాడు సమీర్. షాపింగ్ మాల్ అని క్యూట్గా అడిగింది శ్రీజ.
టూ మినిట్స్ రెడీగా ఉండు, వస్తున్నా అని కాల్ కట్ చేసి బెడ్ పై నుంచి లేచి అద్దంలో ఫేస్ చూసుకుని తన హెయిర్ సెట్ చేసుకుని విజిల్ వేసుకుంటూ కిందకి దిగిన సమీర్ని చూసి ఆగరా అన్నాడు రాజేష్. అబ్బా ఈయనకు దొరికిపోయానా అని అనుకుంటూ డాడ్ చెప్పండి అని రాజేష్ దగ్గరికి వెళ్ళాడు సమీర్. ఎక్కడికి నానా నీట్గా టక్ చేసుకుని మరీ వెళుతున్నావు అని అడిగాడు రాజేష్. అదే డాడ్, బబ్లీ ఏదో షాపింగ్ చేయాలి అంటే అని అంటున్న సమీర్ మాటకి అడ్డుగా వెళ్ళి ఆమె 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 గారు షాపింగ్ చేయాలంటే సిగ్గు లేకుండా ఒంటికి సెంటు పూసుకుని మరీ వెళ్ళిపోతున్నావా? అసలు ఇదంతా కాదు, కానీ ఒక పని చెయ్యి, నీ చదువు నీ గోల్ అన్నీ కట్ట కట్టేసి అటక మీద పడేసి పనిష్మెంట్గా నీరజ మేడం ఇంట్లో డ్రైవర్గా సెటిల్ అయిపో. అప్పుడు కనీసం నువ్వు చేసే పనికి జీతమైనా వస్తుంది. నా కొడుకు ఏదో ఒక జాబు చేస్తున్నాడన్న ఆనందం నాకు ఉంటుంది అని అన్నాడు రాజేష్. ఆ మాటకి చిరాగ్గా మొహం పెట్టి, మీరు కూడా ఆ బిజినెస్ పక్కన పెట్టేసి బ్యాంకుకి వచ్చే వాళ్ళకి ఫామ్స్ ఫిల్ చేసే జాబ్లో జాయిన్ అయిపోండి. అప్పుడు శాంతి మేడంని చూడడానికి వంకలు పెట్టుకుని వారానికి రెండు మూడు సార్లు బ్యాంకుకి వెళ్ళే పని అయినా తప్పుతుంది అని అన్నాడు సమీర్. ఆ మాట విని కిచెన్ నుంచి అట్ల కడతో బయటకు వచ్చింది రాగిణి. ఏమంటున్నావురా ఎదవా, ఎవరు ఆ శాంతి? ఆమెను చూడడానికి నేను బ్యాంకుకి వెళ్ళడం ఏంటి అని తడబడుతూ అన్నాడు రాజేష్. ఆ శాంతి ఎవరో మీరు చెప్పాలి, అంతేగాని పాపం లోకం తెలియని పసివాడు, వాడిని అడిగితే వాడేం చేస్తాడు అని అంది రాగిణి. అది కాదు రాగిణి, వాడు అబద్ధం చెప్తున్నాడు. బ్యాంకులో పనిచేసే క్యాషియర్ పి శాంతిలత గారి గురించి నాకు నిజంగా తెలియదు, ఆమెకి నాకు ఏ సంబంధం లేదు అని అన్నాడు రాజేష్. వాడు శాంతి అని మాత్రమే చెప్పాడు. మీరే క్యాషియర్ పి శాంతిలత అని ఇంటి పేరుతో సహా చెప్పలేదు. ఏ సంబంధం లేకుండా ఆమె ఇంటి పేరు కూడా మీకు ఎలా తెలిసింది అని అడిగింది రాగిణి. అయ్యో, ఇంటి పేరు తెలియాలంటే సంబంధమే ఉండాలా? టేబుల్ ముందు ఉండే నేమ్ ప్లేట్ చూస్తే చాలదా అని అన్నాడు రాజేష్. ఓహో అవునా, నేమ్ ప్లేట్ ఒక్కటేనా ఇంకేమైనా చూసావా అని రాగం తీస్తూ అడిగింది రాగిణి. రాగిణి, నన్ను నువ్వు అనుమానించేది అని అన్నాడు రాజేష్. రాజేష్ పరిస్థితి చూసి నవ్వుకుంటూ తిక్క బాగా కుదిరింది, లేకపోతే నేను డా డ్రైవర్గా జాయిన్ అవ్వాలంట, సలహాలు ఇస్తున్నాడు మహానుభావుడు అని మనసులో అనుకుంటూ నెమ్మదిగా బయటకు వచ్చి శ్రీజని బయటికి తీసుకువెళ్ళ వెళ్ళడానికి బైక్ తీశాడు సమీర్. ఓకే గాయ్స్ రిలాక్స్ అని మురళి అనడంతో తమ పార్ట్నర్స్ చేతులు వదిలి వాళ్ళకి కొంచెం దూరం జరిగారు అందరూ. ఈ రోజుకి ప్రాక్టీస్ చాలు, రేపు మీ పది జంట మంది జంటల్లో కోఆర్డినేషన్ బాగా కుదిరిన రెండు జంటల్ని కాంపిటీషన్కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది, సో బీ ప్రిపేర్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మురళి.
అతను వెళ్ళిపోయాక ఎవరి బ్యాగ్స్ వాళ్ళు తీసుకుని అందరూ బయటికి నడిచారు. అప్పుడే బయటకు వస్తున్న శ్రీహిత్ని ఎవరో చెయ్యి పట్టుకుని ఆపారు. దాంతో తనని పట్టుకున్నది ఎవరా అని వెనక్కి తిరిగి చూస్తున్న శ్రీహిత్కి కళ్ళ నుండి బయటికి దూకడానికి సిద్ధంగా ఉన్న కన్నీళ్లతో కనిపించింది స్నేహిత. దానితో కంగారుగా చేతిలో ఉన్న బ్యాగ్ కిందకి వదిలేసి ఏమైందిరా అని అడుగుతూ ఆమె మొహాన్ని చేతిలోకి తీసుకుని అడిగాడు శ్రీహిత్. మార్నింగ్ నుండి నువ్వు నన్ను ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నావు? బుంగమూతికి పెట్టుకుని చిన్నపిల్లలా మారం చేస్తూ అడిగింది స్నేహిత. అందుకని ఇలా చిన్నపిల్లలా ఏడుస్తావా? మార్నింగ్ నువ్వు నన్ను ఇగ్నోర్ చేసావు కదా, మరి నేను ఏమన్నా ఇలా ఏడ్చానా అని అడిగాడు శ్రీహిత్. అదంతా కాదు, ముందు నువ్వు నన్ను ఎందుకు ఇగ్నోర్ చేసావో అది చెప్పు అనింది స్నేహిత. నువ్వు నన్ను ఇగ్నోర్ చేయడం నాకు నచ్చలేదు, అందుకే నా బాధ నీకు తెలియాలని నేను కొంచెం దూరం పెట్టాను, అంతే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదురా అని ప్రేమగా అన్నాడు శ్రీహిత్. ఇగ్నోర్ చేయక అప్పుడు నాకున్న చిరాకంతా నీ మీద చూపించి నీ మీద అరవమంటావా అని కోపంగా అంది స్నేహిత. అంత చిరాకుతో ఎదుటి వాళ్ళ మీద అరిచేంత కోపం నీకెందుకు వచ్చింది అని అడిగాడు శ్రీహిత్. శ్రీహిత్ ప్రశ్నకి స్నేహిత ఏం సమాధానం చెప్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ మీ ఆదరణని లైక్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అందించడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.